ఎవరైతే మహానుభావుల గురించి చెప్తున్నా, నేను అందరిని అనట్లేదు.
హ్మ్. హ్మ్. అది ఇందాక అనుకున్నాం కదా సార్, మనకి ఏది నమ్మాలనుకుంటాం అదే నమ్ముతామని.
అదే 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 నమ్మిన వ్యక్తులు ఉన్నారు.
హ్మ్.
మీరు వైరల్ చేయండి వీడియో.
హ్మ్.
మీరు ఉన్నారు కదా, where is the CCMB certificate, where is the forensic laboratory certificate, where is the 65B, అది తీసుకొని వచ్చి ఇది ఏమైతే చెప్పండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేకాకుండా ప్రతిదీ వాయిస్ వచ్చింది అనేది కాదు. మళ్ళీ ఇప్పుడు నన్ను ప్రశ్నిస్తారు, కింద కామెంట్లో వస్తుంది, సరే ఇవన్నీ చెప్తున్నారు కదా, మరి మీ వీడియోలు కరెక్టా, మీది ఏ కాదని గ్యారంటీ ఏంటంటే, ఎస్ అక్కడికి రండి, మీ ప్రజలందరూ ఇంటికొక కుటుంబ సభ్యుని తీసుకురండి, లేదా మీకు సంబంధించిన యువజన సంఘాలు లేకపోతే ఉంటాయి కదా మన దగ్గర సంఘాలు ఉంటాయి, ఈ కుల సంఘాలు మత సంఘాలు, ఒక్కరిని రిప్రజెంట్ పంపించండి.
హ్మ్. అవును. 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 హ్మ్.
వాళ్ళు 1000 మంది రానివ్వండి, 10,000 మంది రానివ్వండి, మీ అందరి ముందు మీరు ఆమె యొక్క డివైస్ ఏదైతే ఉందో మీ అందరి ముందు మీరు ఎవరికి సబ్మిట్ చేయమంటే వాళ్ళకి సబ్మిట్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
పెద్ద మనిషిని ఎన్నుకుందాం, ఆ పెద్ద మనిషికి సబ్మిట్ చేద్దాం.
ఓకే.
ఆ పెద్ద మనిషి మనందరం కలిపి ఫోరెన్సిక్, మీరు చెప్పిన ఫోరెన్సిక్ ల్యాబొరేటరీకి వెళ్ళి అది అక్కడ ఇద్దాం, ఓకేనా?
హ్మ్.
ఆ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ ఇది ఒరిజినల్ అని చెప్తే మీరు ఏం నిర్ణయం తీసుకున్నా తీసుకోండి, లేదు ఇది ఫాల్స్ అని చెప్తే మా ఇద్దరు ఉరిశిక్ష అండి.
హ్మ్.
నేను ఒప్పుకున్నా కదా.
హ్మ్. సార్ కాసేపు CCMB, forensic, AI, I love you కొంచెం కొంచెం పక్కన పెడదాం. మళ్ళీ ఇదే మీటర్ మళ్ళీ వాడుకుంటాం.
ఓకే, నో, మీ ఇష్టం, మీ ఇష్టం, మీ ఇష్టం.
దానికన్నా ముందు మీ బీయింగ్ 20 years of expertise ఉండి మీ ఫీల్డ్లో ఎంతో మందికి న్యాయం కలిగించిన మీరు, న్యాయం చేకూర్చిన మీరు, ఇప్పుడు మీరు ఈ వృత్తిలో కూడా ఉన్నారు కాబట్టి మామూలుగా సినిమాలు చూసే ఇది ఇలా ఇది ఇలా అని చెప్పేసి ఈ థ్రిల్లర్ సినిమాల్ని ముందే అసెస్ చేసేస్తున్నారు. ఇప్పుడు ఇందులో కూడా ఒకవైపే న్యాయం ఉందనుకోవడానికి లేదు. అటు ఎమ్మెల్యే అతని వైపు కూడా కొన్ని న్యాయం ఉన్నాయి అంటున్నారు, ఇతను కూడా అమ్మాయి వైపు కూడా కొన్ని అబద్ధాలు ఉన్నాయి అంటున్నారు. ఓవరాల్గా ఫస్ట్ మీ ఫస్ట్ రిపోర్ట్ అంటారు కదా sir, FIR first information report అన్నట్టుగా మీ వరకు దీన్ని డైసెక్ట్ చేస్తే ఒక డాక్టర్లా దీన్ని డైసెక్ట్ చేస్తే ఈ ఎంటైర్ థింగ్ని బట్టి ఎవరి వైపు మీరెవరిని మరి ఎవరు తప్పని చెప్పకండి, తేల్చకండి, లేదు అస్సలు తేల్చకండి.
నేను ఓపెన్, మీకు నచ్చకపోతే కోర్టు తీసి మాట్లాడతా ఒక కామన్ మ్యాన్గా కాదు మహేష్.
మీకేమనిపిస్తుంది ఇప్పటివరకు చూసిన వాటిలో ఇది ఎవరి వైపు సార్?
ఇప్పుడు ఒక నిమిషం, ఒక న్యాయవాదిగా కాకుండా ఏంటి సార్ నేను ఓపెన్గా చెప్తున్నా, నాకు పెద్ద బ్యాక్గ్రౌండ్ కూడా ఏం లేదు సార్. ఈ రోజు కూడా మా నాన్నగారు కూలీ పని చేస్తారు, మా అమ్మగారు కూలీ పని చేస్తారు, వృద్ధులు ఇద్దరు వృద్ధులే, నేను ఒక్కనే కొడుకుని.
ఓ
మేము ఉండేది కూడా విజయవాడ కృష్ణలంక నెహ్రూ నగర్ 2వ లైన్, మా ఇల్లు చూడండి, రేగుల సెట్టు.
అడ్రస్ కూడా చెప్తున్నారు, మారుతి గారి అడ్రస్ కూడా చెప్తున్నారు.
నేను ఏ పని చెప్తున్నా, నేను చెప్తున్నా రాసుకోండి. అరే నా ఇల్లు ఆజాద్ అంటే ఎవడని చెప్తారు కృష్ణలంకలో, నేను చెప్పను కాదు, రాసుకోండి తమ్ముళ్ళారా, నువ్వు వెళ్ళండి కృష్ణలంక ఆజాద్ అని అడగండి రా బాబు, కృష్ణలంక పోయి ఆజాద్ నెహ్రూ నగర్ 2వ లైను, మా ఇంటికి వెళ్ళి చూడండి. ఒక ఇప్పుడు కూడా రేగుల సెట్లో మా అమ్మగారు ఉంటారు, నేను రేగుల సెట్లోనే ఉంటా. నాకేమి పెద్దగా ఆశలు లేవు, ఆస్తులు లేవు, ఏమి లేవు. ఏంటి నేను సంపాదించుకున్న ఆస్తి నాకు చాలా ఆస్తి ఉంది, లక్షల కోట్లు, లక్షల లక్షల కోట్లు ఆస్తి ఉంది. అదేంటో తెలుసా? మీ అందరి హృదయాలు, మీ తమ్ముళ్ళ హృదయాలు. నేను ఎవరైనా ఏరా తమ్ముడు అంట, ఎందుకు నాకు ఎవరు తమ్ముళ్ళు లేరు. నేను ప్రతి ఒక్కరిని అరే అంటే అదాటి కాదు, నా పిల్లోడు, నా తమ్ముడు వీడు అని
అవును, నేను ఎంటర్ అయినప్పుడు మీ ఆఫీస్ బాయ్ని కూడా మీరు అలాగే అడ్రస్ చేయడం చూశాను, నచ్చింది నాకు ఆ విషయం యాక్చువల్లీ.
అడగండి, అడగండి, ఆ పిల్లోని అడగండి. నేను ఏమన్నా ఎవరు అంటే అడగండి, ఆజాద్ అంటే అరే చిన్నడా ఏం బాగున్నారా, నాకు తమ్ముళ్ళు లేరు, మీ అంతా నాకు ప్రేమ. నేను చెప్తున్నా, నాకు లక్షల కోట్లు ఆస్తుంది ఈరోజు, ఒప్పుకుంటా మీరు అందరు, మీ అందరూ హృదయాలు. నేను అదే చెప్తున్నా, ఒక్కడే చెప్తున్నా మహేష్, మీకు ఏదైనా అన్యాయం జరిగితే నన్ను ప్రశ్నించండి. మీకు ఏదన్నా తప్పు అంటే అన్నా నువ్వు తప్పు చేస్తున్నావు నాకు చెప్పండి, నేను మార్చుకుంటా. కాకపోతే న్యాయ అన్యాయాలు తెలియకుండా డిసైడ్ అవ్వద్దు. నిజము నిప్పులాడితే నిలకడ మీద తెలుసుద్ది. ఆ రోజు అఘోరా కేసులో సంబంధించి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అఘోరా కేసుకు సంబంధించి నేను అంటే ఇంకో ఆఫీసులో పెట్టినప్పుడు మనోడు వచ్చాడు. ఏం పేరు నీ పేరేం పేరు తమ్ముడు?
బాను.
భాను. భాను ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో. భాను హిట్ టీవీ వాళ్ళు వచ్చి, అప్పుడు మీకు పప్పు యాంకరా మన దాంట్లో హిట్ టీవీలో ఎవరున్నారు? లేడీ ఒక మేడం వచ్చారు, ఆమె పేరు ఏదో ఉంది, XYZ. వాళ్ళు కానీ పప్పు కానీ చాలామంది మన అందరూ తెలిసిన వాళ్ళే. మీలాంటి జర్నలిస్టులు వచ్చి ఏం ఆధారాలు ఉన్నాయి, ఆమె వచ్చి ఏం అఘోరా దగ్గరికి ఎందుకు వచ్చింది, ఒక లేడీ గురించి చెప్తున్నా, అఘోరా దగ్గరికి ఎందుకు వచ్చింది, అఘోరాతో ఏం చేసింది, ఏమకేం అవసరం అఘోరాతో, ఏమో డబ్బులు ఎట్లా ఇచ్చింది, ఏమికే తినడానికి తిండి లేదని చెప్పి 100 ప్రశ్నలు అడిగారు. నేను 20 రోజులు టైం తీసుకున్నా. 20 రోజుల తర్వాత ఏం జరిగింది, వాడిని తీసుకుని అరెస్ట్ చేయించిన. నేను కూడా ఇదే చెప్తున్నా, మీరు నిన్నగాక మన ప్రెస్ మీట్ పెడితే అప్పుడు అయిపోద్ది లా అనేది. నేను దానికి సంబంధించిన అన్ని జరుగుతున్నాయి. ఈ రోజు ఒక గుడ్ న్యూస్ చెప్తా, దయచేసి అందరూ వినండి. ఈ రోజు మా పిటిషన్ని నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ వారు స్వీకరించారు, మాకు నెంబర్ ఇచ్చారు.
ఓ
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారికి, అరవ శ్రీధర్ గారికి, తర్వాత దానికి సంబంధించిన వ్యక్తులకి మేము ఎవరైతే రెస్పాండెంట్స్ పేర్లు చెప్పకూడదు, రెస్పాండెంట్స్ వారికి నోటీసులు పంపించడం జరిగింది మండే రోజు నాడు. మా పిటిషన్ రాంగ్ అయితే మా పిటిషన్ ఎందుకు స్వీకరిస్తారు, రిజెక్ట్ చేయొచ్చు కదా. మేము ప్రతి ఎవిడెన్స్ మేము రెడీగా ఉన్నాము. అలాగే ఇప్పుడు ఎస్పీ గారు, హానరబుల్ ఎస్పీ గారు కూడా మాకు నోటీస్ ఇచ్చారు, మీ దగ్గర ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేయమని చెప్పి రైల్వే కోడూరు పోలీస్ స్టేషన్కి 2 డేస్లో మేము అక్కడ ప్రొడ్యూస్ చేస్తాము.
ఓకే.
అలాగే నేషనల్ ఉమెన్ కమిషన్లో మేము ఫిర్యాదు చేసాము, దాని మీద రివ్యూ జరుగుతుంది, కుదిరితే మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, ఢిల్లీ నుంచి కమిటీ రావాలని కోరుకుంటున్నాము, వాళ్ళు కూడా వస్తారు. మరి ఇంక ఎందుకు డెవలప్మెంట్ లేదు? మేము నా తప్పైతే ఎందుకు డెవలప్మెంట్ జరిగింది? 3 రోజులు ఇంత డెవలప్మెంట్ ఎందుకు అవుతుంది సార్? 3 రోజులు మన ప్రెస్ మీట్ పెట్టి.
ఓకే.
మరి ఏమంటారు చెప్పండి మీరు, ఎంత ఫాస్ట్గా మేము చేస్తున్నాం? తమ్ముళ్ళారా అన్నలారా, ఇది మాత్రం గుర్తుపెట్టి ఈ వీడియో సేవ్ చేసి మీరు చేయండి. అరవ శ్రీధర్ అనే వాళ్ళకి సంబంధించిన వాళ్ళ అమ్మగారు 7/1/2026 నాడు ఒక పోలీస్ స్టేషన్లో ఒక మహిళ మీద కంప్లైంట్ ఇచ్చిన వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేశారు, సెక్షన్తో సహా. సో మీరు కూడా భయపడమాకండి. ఆ ఎఫ్ఐఆర్ నెంబర్ చెప్తాను నేను, ఇది అయిన తర్వాత ఎఫ్ఐఆర్ నెంబర్ నా ఫోన్లో ఉంది చెప్తాను. ఆ ఎఫ్ఐఆర్ ప్రకారం మీరు కూడా మీ లవ్వర్ కానీ ఏంటి, లేదా మేము మీకు ఏమన్నా ఆడపిల్ల వాళ్ళ మోసం జరిగినా, మీ ఆడపిల్ల వాళ్ళు ఎవరైనా సరే మీ దగ్గర డబ్బులు తీసుకుని మిమ్మల్ని చీటింగ్ చేసినా, ఆ కరీంనగర్ కేసు లాంటి ఆయన వచ్చినా తమ్ముళ్ళు అనలేనండి, ఓపెన్ చెప్తున్నా, మీరు వెళ్ళి అరవ శ్రీధర్ ఎఫ్ఐఆర్ చూపించి మీరు పోలీసులు ఇప్పుడు కంప్లైంట్ ఇవ్వండి, లేదా మా ఆఫీస్కి రండి, నేను మిమ్మల్ని తీసుకుని వెళ్ళి నేను ఎఫ్ఐఆర్ కట్టిస్తా.
మొన్న కరీంనగర్ కేసులు లాంటి ఏమైనా
చూద్దాం ఎంతమందికి ఎఫ్ఐఆర్ అయితే పోలీస్ స్టేషన్లో. ఒక మగవాడు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే తీసుకుంటారా మహేష్? ఒక అమ్మాయి మిమ్మల్ని మోసం చేసిందని చెప్పి మీరు ఎఫ్ఐఆర్ ఇస్తే కంప్లైంట్ తీసుకుంటారా? ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారా? ఛాలెంజ్ చేసి చెప్తున్నా, పని చేయండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్ళాలంటే నాకు ధైర్యం సరిపోదు సార్, ఎందుకంటే మళ్ళీ నేనే ఎక్కడ అల్లరైపోతాను అన్న ఉద్దేశంతో నేను వెళ్ళను, అదొకటి. అండ్ ఇంకో విషయం సార్, సోషల్ మీడియా అనేది కోర్టు ఎప్పుడైంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఈమెకి ఈ ప్రాబ్లం ఏదైతే వచ్చిందో సార్, ఇప్పుడు అంత చదువుకుంది అమ్మాయి, తనకు అన్నీ తెలుసు.
ప్రెగ్నెన్సీ వస్తే అబార్షన్ చేయించుకోవాలని కూడా తెలుసు తనకి.
అబార్షన్ కాదండి, మర్చిపోయా మీకు. అందరూ సారీ, నా కుటుంబ సభ్యులందరికీ చెప్తున్నా, తెలుగు ప్రజలందరికీ ప్లీజ్, అక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఈ వీడియో కూడా చెప్పండి. యాక్చువల్ రేపు మీ ప్రెస్ మీట్లో చెప్దాం అనుకున్నా. అబార్షన్ అనే పదం ఆమెకు తెలియదు. అబార్షన్ వేరు, అబార్టెడ్ వేరంట. నేను లీగల్గా అదే సారీ మెడికల్గా టెర్మినాలజీ కనుక్కున్నా. అబార్షన్ అంటే ఒక ఫ్యూటస్ ఏంటి 2 నెలలకో 3 నెలలు అయిన తర్వాత తీసేద్దాం అనుకున్నప్పుడు ఆపరేషన్ చేసి తీసేదాన్ని అబార్షన్ అంటారంట. అబార్టెడ్ అంటే ఎవరైనా నేను మెన్స్ట్రువల్ పీరియడ్ రాకుండా ఒక ప్రెగ్నెన్సీ అనేది ఉంది, ఈ మధ్య కిట్టు 2 గీతలు వస్తాయి కదా, అది కనుక ఉన్నప్పుడు టాబ్లెట్లు వేసుకున్న దాన్ని పోయిందని అబార్టెడ్ అంటారంట. ఈ విషయం ఆ పదాల కలయిక ఆమెకు తెలియక పలాని సంజీవిని హాస్పిటల్లో అబార్షన్ అయింది అని చెప్పింది ఆమె. అబార్షన్ అయింది అంటే అబార్షన్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.